టామ్ అండ్ జెర్రీ ఈ షోని చూడకుండా ఏ ఒక్కరి చిన్నతనం దాటిరాదు. అంతలా కార్టూన్ షోలలోనే బెస్ట్ షోగా నిలిచిపోయింది. ఈ టామ్ అండ్ జెర్రీ షో అనేది ఒక అమెరికన్ యానిమేటెడ్ కామెడీ షో. ఎలాంటి మాటలు లేకుండా కేవలం యానిమేషన్ మరియు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తోనే కొన్ని కోట్ల మందిని నవ్వించింది. మీకు తెలుసో లేదో, ఈ టామ్ అండ్ జెర్రీ ఇద్దరు కూడా మన జనరేషన్ వాళ్ళేమో అనుకోవచ్చు, కానే కాదు. వీరు మన తాతల మామల కాలం నాటి వాళ్ళు. ఎందుకంటే ఈ షో స్టార్ట్ అయ్యి నేటికి 82 సంవత్సరాలు దాటింది. అయినా కూడా ఎప్పటికీ వీటి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అంతలా పాపులారిటీని దక్కించుకున్న ఈ షోని ఎందుకు ఆపేశారు? కారణాలేమిటి? అలాగే టామ్ అండ్ జెర్రీ అసలు పేర్లేమిటి? టామ్ అండ్ జెర్రీ ఫ్రెండ్సా లేదా ఎనిమీసా? అలాగే టామ్ జెర్రీని ఎప్పుడైనా తినేశాడా? ఈ షోలో కనిపించే ఈ ఆఫ్రికన్ ఉమెన్ ఎవరు? ఎందుకు తనని హాల్వే చూపిస్తారు? అలాగే టామ్ అండ్ జెర్రీ లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగింది? వాళ్ళు చనిపోయారా? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో దయచేసి ఎండ్ వరకు చూడగలరని మనవి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్కి జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇంకా లేట్ చేయకుండా let's get into the video. ఈ టామ్ అండ్ జెర్రీ యానిమేటెడ్ షోని క్రియేట్ చేసింది William Hanna and Joseph Barbera. వీరిద్దరిని హెన్నా బార్బెరా అని పిలుస్తారు. ఈ షోని వీరు 1940లో స్టార్ట్ చేశారు. అంటే నేటికి 82 సంవత్సరాలు దాటింది. అంటే అప్పటికి మన పేరెంట్స్ కూడా పుట్టి ఉండరు, మన తాత మామలు కూడా చిన్నపిల్లలు అయి ఉండొచ్చు లేదా పుట్టి ఉండకపోవచ్చు. అయితే 1940 ఆ సమయాల్లో టీవీలు అనేవి ఎవరి దగ్గర లేవు. సో ఈ షోని ఎంజిఎం కార్టూన్ స్టూడియోలో క్రియేట్ చేసి ఒక సినిమాగా థియేటర్లలో రిలీజ్ చేశారు. అలా 1940 నుంచి మొదలు 1958 వరకు కూడా ఈ కార్టూన్ సిరీస్ అన్నీ కూడా థియేటర్లోనే రిలీజ్ అయ్యాయి. ఈ షోని చూసేందుకు అప్పట్లో ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఎగబడి వెళ్లేవారు. దాంతో ఈ యానిమేటెడ్ షో అనేది అమెరికా మొత్తం ఎంతగానో ఫేమస్ అయిపోయింది. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మొదట్లో ఈ షోని టామ్ అండ్ జెర్రీ షో అని పిలవలేదు. మొదట్లో ఈ షో పేరు పుస్ గెట్ the boot. ఈ షోలో ఈ పిల్లి పేరు జాస్పర్, ఎలుక పేరు జిక్స్. అయితే ఇలా కొంతకాలం ఈ సిరీస్ని రిలీజ్ చేశాక ఇక ఆపివేద్దాం అనుకున్నారు. కానీ వీరికి ఆ సమయంలో ఒక ప్రముఖ కంపెనీ వచ్చి సపోర్ట్ని ఇస్తాము, కంటిన్యూ చేయండి అని చెప్పడంతో మరలా ఈసారి మరింత కొత్తదనంతో ఈ షోని స్టార్ట్ చేయాలి అని నిర్ణయించుకున్నారు. అయితే ఈసారి ఈ పిల్లి ఎలుక క్యారెక్టర్లకు పేర్లను ప్రత్యేకంగా పెట్టాలని, అవి అందరికీ నచ్చే విధంగా ఉండాలి అని పేర్ల కోసం ఎంతగానో విలియం హెన్నా మరియు జోసెఫ్ బార్బెరా ఆలోచించసాగారు. కానీ ఎంతటికీ కూడా వారికి ఏ ఆలోచన తట్టకపోవడంతో చివరికి ఒక ఐడియాకి వచ్చారు. ఈ ఐడియా వారి షోకి ఒక ప్రమోషన్ లాగా కూడా ఉపయోగపడుతుందని భావించారు. ఆ ఐడియా ఏమిటంటే, ఈ పిల్లి ఎలుక క్యారెక్టర్లకు ఎవరైతే మంచి పేర్లను ప్రపోజ్ చేస్తారో వారికి $50 ప్రైజ్ మనీని ఇస్తాము అని ఒక కాంపిటీషన్ ఏర్పాటు చేశారు. దాంతో ఈ కాంపిటీషన్లో వందల మంది పార్టిసిపేట్ చేసి ఎవరికి వారు వారికి నచ్చిన పేర్లను సజెస్ట్ చేయగా చివరికి ఈ పేర్లన్నిటిలో టామ్ అండ్ జెర్రీ అనే పేరు అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే ఈ టామ్ అండ్ జెర్రీ పేర్లు అనేవి అప్పటికి కొత్త పేర్లేమి కాదు. ఇంతకు కొన్ని సంవత్సరాల ముందే ఈ టామ్ అండ్ జెర్రీ అనే పేరుతో ఒక యానిమేటెడ్ షార్ట్ ఫిల్మ్ అనేది అమెరికాలో రిలీజ్ చేశారు కూడా. కానీ దానికి దీనికి ఉన్న మేజర్ డిఫరెన్స్ ఏమిటంటే ఆ టామ్ అండ్ జెర్రీ ఫిల్మ్ అనేది ఇద్దరు మనుషులు నటించినది. ఆ ఫిల్మ్లో వారిద్దరూ మంచి ఫ్రెండ్స్. ఈ కొత్త టామ్ అండ్ జెర్రీ సిరీస్లో వీరిద్దరు యానిమల్స్ అండ్ వీళ్ళకి ఒకరంటే ఒకరు పడదు. సో ఇలా ఈ కొత్త పేర్లను పెట్టాక సెకండ్ ఇన్నింగ్స్లో రిలీజ్ చేసిన మూవీనే the mid night snack. అయితే ఇలా వరుసగా ఈ టామ్ అండ్ జెర్రీలతో రిలీజ్ చేసిన ఈ మూవీస్లలో వీలైనంత వరకు కూడా ఎక్కడ వీరికి మాటలు కానీ మాట్లాడినట్టుగానీ లేకుండా చూసుకునేవారు. కేవలం వారి యాక్షన్స్తోనే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తోనే మూవీని రన్ చేసేవారు. కేవలం కొన్ని స్పెషల్ సీన్లలో మాత్రమే టామ్కి కొన్ని డైలాగ్లను ఇచ్చారు. ఇలా టామ్కి డైలాగ్ ఇచ్చిన ఆ మూవీసే లీగ్ ఆఫ్ క్యాట్స్ మరియు Tom and Jerry the movie. ఇక ఆ రోజుల్లో టీవీలు ఎక్కువగా లేవు కాబట్టి ఈ టామ్ అండ్ జెర్రీకి సంబంధించి ఒక 2 గంటల సినిమా అయినా లేదా 10 నిమిషాల ఒక ఎపిసోడ్ అయినా కూడా అన్నిటినీ కూడా థియేటర్లోనే రిలీజ్ చేసేవారు. అలాంటి ఆ రోజుల్లో కూడా ఈ టామ్ అండ్ జెర్రీ షోస్ అనేవి 1940 నుంచి 1954 ఈ మధ్య కాలంలోనే ఒకసారి కాదు, 2 సార్లు కాదు, ఏకంగా 14 సార్లు ఆస్కార్కి నామినేట్ అయ్యింది. అలాగే వీటిలో 7 సార్లు ఆస్కార్ని గెలుచుకుంది. ఇక 1958 నుంచి ఈ షో యొక్క డైరెక్టర్లో చేంజ్ అవుతూ రావడంతో టామ్ మరియు జెర్రీ క్యారెక్టర్లలో చాలా మార్పులు జరుగుతూ వచ్చాయి. ముఖ్యంగా టామ్ క్యారెక్టర్లో చాలా చేంజెస్ జరిగాయి. ఇలా ఈ షో ప్రారంభమైన 25 సంవత్సరాల తర్వాత కానీ అనగా 1965లో ఈ టామ్ అండ్ జెర్రీ షోని ఫస్ట్ టైం థియేటర్లో కాకుండా టీవీల్లో టెలికాస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. మొదట్లో టీవీల్లో ప్రతి శనివారం ఉదయం ఈ షోని టెలికాస్ట్ చేయగా తర్వాత 2 సంవత్సరాల నుంచి ఆదివారం పూట టెలికాస్ట్ చేయడం ప్రారంభించారు. ఇలా ఈ విధంగా 1972 వరకు కూడా కేవలం వారంలో ఒకరోజు మాత్రమే టెలికాస్ట్ చేస్తూ వచ్చారు. ఎందుకంటే అప్పట్లో ఎక్కువ ఛానల్స్ అనేవి ఉండేవి కాదు కనుక పెద్ద ఛానళ్లలో టైం దొరకడం చాలా కష్టం కాబట్టి. ఇక 1990లో టామ్ అండ్ జెర్రీ చిన్నప్పటి క్యారెక్టర్స్తో టామ్ అండ్ జెర్రీ కిడ్స్ షోని ప్రారంభించారు. ఇది కూడా ఎంతగానో ఆకట్టుకుంది. టామ్ అండ్ జెర్రీ ప్రభావం ప్రజల్లో ఎంతలాగా నాటుకుపోయింది అంటే నేటికి కూడా ఎవరైనా పిల్లలు పెద్దలు ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ పదే పదే గొడవ పడుతుంటే వారిద్దరిని టామ్ అండ్ జెర్రీలతో పోలుస్తారు. ఇక ఈ షోలో అప్పుడప్పుడు ఒక ఆఫ్రికన్ లేడీ కనిపిస్తూ ఉంటుంది. ఈమె టామ్ ఓనర్. ఈమె ఇంట్లోనే టామ్ మరియు జెర్రీ ఉండేది. ఈమె పేరు మ్యామీ టూ షూస్. ఈమె ఒక ఆఫ్రికన్ లేడీ. ఈమె ఫేస్ని టామ్ అండ్ జెర్రీ సిరీస్ మొత్తంలో కేవలం ఒక ఎపిసోడ్లో చిన్న క్లిప్లో చూపించారు తప్ప మిగతా అన్ని చోట్ల ఈమె లోవర్ బాడీని చూపించేవారు. ఈమె క్యారెక్టర్ ఈ సిరీస్లో పెద్దగా లేకపోయినప్పటికీ ఈమె క్యారెక్టర్పై అమెరికాలో చాలా పెద్ద కాంట్రవర్సీనే జరిగింది. ఎందుకంటే ఈ క్యారెక్టర్ మాట్లాడే ఇంగ్లీష్ స్లాంగ్ అనేది ఒకప్పుడు అమెరికాలోని బానిసలు మాట్లాడేవారు. సో ఆ స్లాంగ్ని ఈమెకు ఉపయోగించడం అనేది చాలా మందికి నచ్చలేదు. దాంతో కాంట్రవర్సీస్ పెరిగి ఈ టోటల్ షోనే ఆపివేయలేనట్లుగా కొందరు వ్యతిరేకించారు.
అలాగే మెయిన్గా NAACP అనే ఒక ఆర్గనైజేషన్ వారు ఈ క్యారెక్టర్ని షో నుంచి తీసివేయాలని నిరసన చేయడంతో ఇక చేసేది ఏమి లేక ఆమె క్యారెక్టర్ని తీసివేయకపోయినప్పటికీ ఆమె మాట్లాడే స్లాంగ్ని మార్చడం జరిగింది. అది కూడా ఇక నుంచి రాబోయే ఎపిసోడ్స్కే కాకుండా టామ్ అండ్ జెర్రీ స్టార్ట్ అయినప్పటి నుంచి రిలీజ్ అయిన ప్రతి సిరీస్లోనూ ఆమె వాయిస్ని చేంజ్ చేశారు. ఇక చాలా మందిలో కలిగే ఒక చిన్న డౌట్ ఏమిటంటే, టామ్ అంతలా జెర్రీని పట్టుకునేందుకు వెంట పడతాడు కదా, ఎప్పుడైనా జెర్రీని పట్టుకుని టామ్ తినేశాడా అని. అయితే బెల్లి యాచిన్ అనే ఎపిసోడ్లో టామ్ జెర్రీని పట్టుకుని తినేస్తాడు, కానీ జెర్రీ అంత ఈజీగా చనిపోదు కాబట్టి ఏదో ఒక రకంగా టామ్ కడుపులో నుంచి మరలా బయటకు వచ్చేస్తుంది. ఇక మరొక డౌట్ అందరిలో ఉండేది, అసలు టామ్ అండ్ జెర్రీ ఫ్రెండ్సా లేక ఎనిమీసా అని. దీనిపై ఈ షో టీం వారు ఒకసారి తెలిపినది ఏమిటంటే, నిజానికి టామ్ మరియు జెర్రీ మంచి ఫ్రెండ్స్, కానీ వారు అలా ఎందుకు ప్రవర్తిస్తారంటే, టామ్ ఓనర్ తన ఇంట్లో టామ్ని పెంచుకునేది జెర్రీని పట్టుకునేందుకే. అలాంటప్పుడు టామ్ జెర్రీని పట్టుకున్నట్లుగా నటించకపోతే తన ఓనర్ టామ్ని ఆ ఇంట్లో నుంచి బయటకు పంపిస్తుంది. అలాగే ఇంకొక పిల్లిని తెచ్చుకుంటుంది. ఒకవేళ ఇలా జరిగితే ఆ వేరే పిల్లి జెర్రీని ఖచ్చితంగా చంపి తినేస్తుంది. అందుకే తన ఫ్రెండ్ జెర్రీని కాపాడుకోవడానికి అలాగే తన ఓనర్ని నమ్మించేందుకు గాను టామ్ ఇలా జెర్రీ వెనక పడుతుంది. ఇక టామ్ అండ్ జెర్రీ ఫైనల్ ఎపిసోడ్లో ఏం జరిగింది, వీరిద్దరు చనిపోయారు అంటారు నిజమేనా అంటే ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, Tom and Jerry last episode పేరు బ్లూ క్యాట్ బ్లూస్. ఈ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందంటే, టామ్ ప్రేమిస్తున్న లేడీ క్యాట్ అలాగే జెర్రీ ప్రేమిస్తున్న లేడీ మౌస్ ఈ రెండు కూడా వేరే వాళ్ళను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాయి. దాంతో టామ్ మరియు జెర్రీ డిప్రెషన్కి గురై సూసైడ్ చేసుకోవడానికి రైల్వే ట్రాక్ దగ్గరకు వచ్చి ట్రాక్ పై కూర్చుంటారు. దాంతో అలా ఈ ఎపిసోడ్ని క్లోజ్ చేశారు. అంతే తప్ప వారిద్దరు చనిపోయినట్లుగా క్లియర్గా చూపించలేదు. ఇక నార్మల్లీ చాలా చోట్ల టామ్ అండ్ జెర్రీ లాస్ట్ ఎపిసోడ్గా దీన్నే చూపిస్తున్నారు, కానీ నిజానికి ఇదే ఫైనల్ ఎపిసోడ్ కాదు. దీని తర్వాత 114 ఎపిసోడ్ ఒకటి వచ్చింది. బట్ ఇది అంత స్పెషల్గా కాకుండా నార్మల్గానే ఉండటంతో అంతగా ఎవరు గుర్తుంచుకోలేదు. ఈ ఎపిసోడ్లో టామ్ మరియు జెర్రీ ఒక బేబీని కేర్ చేసే పనిలో జాయిన్ అవుతారు. సో దీని ప్రకారంగా చూస్తే టామ్ అండ్ జెర్రీ సూసైడ్ చేసుకోలేదు, ఇంకో చోట పనిలో జాయిన్ అయ్యారు అని తెలుస్తుంది. ఇక ఫైనల్గా టామ్ అండ్ జెర్రీని బ్యాన్ చేశారు అంటారు. ఇది నిజమేనా అంటే ఎస్, అవును బ్యాన్ చేశారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కాదు, కేవలం కొన్ని దేశాల్లో మాత్రమే. బ్యాన్ చేయడానికి గల కారణం ఈ షో నుంచి పుట్టే హాస్యం అనేది కేవలం ఒకరినొకరు హింసించుకోవడం, గాయపరుచుకోవడం, బాధించుకోవడం వలనే అని. అంతేకాకుండా టామ్ మరియు జెర్రీ మన ఇంట్లోని రోజువారీ వస్తువులతో అనగా సుత్తి, ఫోర్క్లు, ప్యాన్లు ఇలాంటి వాటితో కొట్టుకోవడం అనేది చూసేందుకు మనకు నవ్వు తెప్పించిన చిన్నపిల్లల మనసులో ఇలానే చేయడం అనేది ఫన్ అని, ఇతరులను నవ్వించవచ్చు ఇలా చేస్తూ అనే హింసాత్మక మనస్తత్వాన్ని ఈ షో ద్వారా నేర్చుకుంటారు అని కొందరు తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడం వలన కొన్ని దేశాల్లో బ్యాన్ చేయడం జరిగింది. ఇక మిగిలిన దేశాల్లో టామ్ అండ్ జెర్రీని ఆపేశారా అంటే లేదనే చెప్పాలి. ఒకప్పటిలాగా రెగ్యులర్ ఎపిసోడ్స్ అనేవి టీవీల్లో ప్రసారం అవడం అనేది మార్చి 22, 2008తో ఆగిపోయినప్పటికీ ఆ తర్వాత నుంచి టామ్ అండ్ జెర్రీ మూవీస్ సైతం నేటికి రావడం జరుగుతుంది. అలాగే ఇప్పటికీ కొన్ని ఛానళ్లలో ఈ టామ్ అండ్ జెర్రీ సిరీస్ అనేవి వస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. అండ్ మీ అందరికీ ఒక సరదా ప్రశ్న, Tom and Jerry వీరిద్దరిలో మీరు ఎవరి సైడ్? సరదాగా మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరు. Thank you for watching. Have a good day for watching.